JTV news AP ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి బెజవాడ ఇంద్రకీలాద్రి వద్దకు భవానీ దీక్షలో విరమణ సందర్భంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా భవానీ భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన నేపథ్యంలో ప్రతి ఒక్కరికి అన్ని వసతులు, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని ఇప్పటికే దుర్గగుడి ఈవో రామారావు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అటు పోలీసు సహాయం, ఇటు రెవెన్యూ, మున్సిపల్ సహాయంతో పూర్తి అందరూ అధికారుల సమన్వయంతో భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో సిద్ధం చేశామని సందర్భంగా ఆయన వెల్లడించారు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి ఎవరైతే భవానీ భక్తులు కాలినడక మీద వస్తారో వారికి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేశామని, అదేవిధంగా దేవస్థానం కూడా ఒక యాప్ను కూడా ప్రవేశపెట్టింది. దుర్గగుడి సంబంధించిన ఆ అధికారులు మన గతంలో కూడా వెల్లడించారు. అదేవిధంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దుర్గగుడి ఈవో రామారావు కూడా తెలియజేశారు. భవానీ భక్తులకు అన్ని సదుపాయాలు ఈ యాప్లో ఉంటాయి. భవానీ దీక్షలు 2024కు సంబంధించిన యాప్ను ఒకటే ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే ఆ యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా తమకి ఏమైనా సమస్యలు వచ్చినా సరే, ప్రాంతాలు ఎక్కడైనా స్థానాలు, ప్రాంతాలు కానీ ఇలాంటి ప్రాంతాలు ఎవరికైనా తెలియకపోతే ఆ యాప్లో లడ్డూ ప్రసాదాలు ఎక్కడ ఇస్తారు, ఇలాంటి విషయాలు అయితే ఆ యాప్లో స్పష్టంగా తెలియజేస్తాయని కూడా ఆయన తెలియజేశారు. సుమారుగా 20 లక్షల లడ్డూలు కూడా తయారీకి సిద్ధంగా అవుతున్నాయని, ఇప్పటికే 5 లక్షలు లడ్డూలు భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చామని దుర్గగుడి ఈవో రామారావు తెలియజేశారు. అదేవిధంగా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నట్టు కూడా తెలియజేశారు. అన్ని సదుపాయాలు, అన్ని వసతులు కల్పించే విధంగా అన్ని ఏర్పాట్లు తెలియజేశారు. ఇదే క్రమంలో 21వ తేదీ ఉదయం 6 గంటలకు దీక్ష విరమణ ప్రారంభమవుతుందని తెలియజేశారు. 21వ తేదీ నుండి 25వ తేదీ వరకు భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. అదేవిధంగా సుప్రభాత సేవ అయిన అనంతరం దీక్ష విరమణలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు 21వ తేదీ ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ అయిన తర్వాత దీక్ష విరమణలు ప్రారంభమవుతాయని ఈవో రామారావు తెలియజేశారు. విఐపి దర్శనాలు అంతరాయాలు కలగకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రద్దు చేశామని తెలియజేశారు. విఐపి దర్శనాలు, అంతర్గత ఆలయ దర్శనాలు కూడా రద్దు చేసినట్టు తెలియజేశారు. భవానీ దీక్ష విరమణకు వచ్చే భక్తులకు యాప్ను సద్వినియోగం చేసుకోవాలని, యాప్ను ఖచ్చితంగా అందరూ డౌన్లోడ్ చేసుకోవటం వల్ల ఉన్న ఎక్కడైనా మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే ఆ యాప్ ద్వారా సమాచారం అందిస్తే తక్షణమే అధికారులు వచ్చి మీ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా జరుగుతుంది. యాప్ భవానీ దీక్షలో 2024 అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఖచ్చితంగా అందరికీ అన్ని సదుపాయాలు కలిగే విధంగా జరుగుతాయని సందర్భంగా దుర్గగుడి ఈవో రామారావు తెలియజేశారు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క దివ్య క్షేత్రంలో రేపటి నుంచి భవానీ దీక్ష యొక్క విరమణ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 21 నుంచి 25వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. రేపు మాత్రం 6 గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది. కానీ మిగతా రోజుల్లో ఉదయం 3 గంటల నుంచినే మనం దర్శనాలు ఇస్తాము. కానీ రేపు మటుకు 6 గంటలకు, ఎందుకంటే అమ్మవారి దగ్గర జ్యోతి తీసుకొని దాన్ని హోమగుండాలు వెలిగించే కార్యక్రమం ఉంటుంది కాబట్టి సుప్రభాత సేవ అంతా అయిన తర్వాత రేపు ఉదయం 6 గంటల నుంచి రేపు ప్రారంభమవుతుంది. రేపు మాత్రం భక్తులు క్యూ లైన్లు, హోల్డింగ్ ఏరియాస్, టాయిలెట్స్, స్నానం చేయడానికి స్నానఘట్టాలు, అలాగే కేశఖండనశాలలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అన్ని ఏర్పాట్లు ఓ కొలిక్కి వచ్చాయి. ఇంకేమైనా ఫైన్ ట్యూనింగ్ ఉంటే అవన్నీ ఈరోజు చేసుకుంటున్నాము. రేపటి నుంచి వచ్చే భక్తుల కోసం సమాయత్తమై ఉన్నాము. భక్తులు గిరి ప్రదక్షిణ కూడా విశేషంగా వెళ్తారు కాబట్టి గిరి ప్రదక్షిణ మార్గాన్ని కూడా మార్గ మధ్యంలో దాదాపు 8 చోట్ల మా సెంటర్స్, సమాచార కేంద్రాలు, మెడికల్ ఎయిడ్, వాటరు, టాయిలెట్స్ అన్నీ పెట్టడం జరిగింది. మున్సిపల్ సిబ్బంది, తర్వాత రెవెన్యూ, పోలీస్ యంత్రాంగము, దేవాదాయ శాఖ సిబ్బంది అందరూ కలిసి కోఆర్డినేషన్ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ప్రతి చోట మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టాము. అలాగే అన్ని ఎమర్జెన్సీ సేవలు, అంబులెన్స్ సేవలు కావచ్చు, లేకపోతే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, ఫైర్ సర్వీసెస్ లాంటివి కూడా సర్వీసెస్ అన్నీ కలెక్టర్ గారు, కమిషనర్ గారు అన్నీ చూస్తున్నారు. మరి ఈసారి మరి ముఖ్యంగా హోమగుండాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. వచ్చిన భక్తులు దర్శనానంతరం వాళ్ళకి దర్శనాలు కూడా ఫ్రీ దర్శనాలు ఏర్పాటు చేశాము. ఎక్కడ టికెట్స్ కానీ ఎక్కడ ఆగకుండా, ఏ క్యూ లైన్ ఆగకుండా అందరికీ ఫ్రీ దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతరాలయ దర్శనాలు ఉండవు, కేవలం బంగారు వాకిల నుంచి ముందుకు రావడమే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ క్యూ